హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చట్పటా ట్యాంగి చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా 1/4.kg chicken తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసేసుకొని చికెన్లో వాటర్ లేకుండా పూర్తిగా తీసేసి ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, 1/4 tbs పసుపు, 1 టేబుల్ స్పూను కారము, 1 టేబుల్ స్పూను పచ్చి ధనియాల పొడి, 1/2 టేబుల్ స్పూను జీలకర్ర పొడి, 1/4 tbs garam masala, 1/2 table spoon మిరియాల పొడి, 1/2 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 1 table spoon tomato ketchup, 1 table spoon పెరుగు, 1 టేబుల్ స్పూను నిమ్మరసం వేసేసుకొని మనం వేసిన మసాలాలన్నీ చికెన్కు పట్టేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ పైన మూత పెట్టేసుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ముందుగా 4 టేబుల్ స్పూన్ల Oil వేసేసుకొని Oil బాగా వేడైన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ని డైరెక్ట్గా ఆయిల్లోకి వేసేసుకొని ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ 5 నిమిషాల పాటు చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు మనము ఈ ప్యాన్ పైన మూత పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 నిమిషాల పాటు చికెన్ని ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు మనం చికెన్ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో ఉన్న వాటర్ పూర్తిగా వెళ్ళిపోయి చికెన్ పీసెస్కి మంచిగా మసాలా కోట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని 10 నుంచి 15 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చికెన్ ఈ విధంగా Oil రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న కరివేపాకులు వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకు చట్పటా ట్యాంగి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ మనకి వైట్ రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి బాగుంటుంది. ఇలాంటివి ఏం లేకున్నా సరేనండి, డైరెక్ట్గా ప్లేట్లోకి వేసిస్తే పిల్లలు స్నాక్గా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా సండే వచ్చేసింది అనుకోండి, కొంచెం చికెన్ పక్కన పెట్టేసుకొని ఒక్కసారి మసాలాలు మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా ట్యాంగీ చికెన్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ చికెన్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.